హలో అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు మనం నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి పెట్టుకునే ప్రసాదం పొంగల్ ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పిన కొలతలతో చేస్తే పొంగల్ చాలా టేస్టీగా వస్తుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. నేను పొట్టుపప్పు తీసుకున్నాను, మీరు నార్మల్గా రేషన్ షాప్లో కొన్న పప్పు తీసుకున్నా పర్వాలేదు. దీన్ని మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి అందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి ఒక గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున అంటే 6 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇలా అయితే మీకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఇలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాషర్ తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీకు కొంచెం థిక్గా అనిపిస్తే హాట్ వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో సాల్ట్ వేసుకోండి రుచికి తగినంత. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోండి. అంటే మనం ఏ కప్పుతో అయితే పప్పు రైస్ తీసుకున్నామో దాంతో ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు కంపల్సరీ వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా అల్లం తురుము, పచ్చిమిర్చి తురుము వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, జీడిపప్పు పలుకులు, ఇంకా కరివేపాకు కూడా వేసుకొని పోపు మొత్తం మంచిగా వేగేదాకా వేయించుకోండి. ఇలా వేగిన పోపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి టెంపుల్స్లో ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇలా పలుచగానే ఉంచుకోండి, కొంచెం చల్లారేసరికి మీకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది, లేదంటే ఇంకా థిక్గా అయిపోతుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.